Hi hello friends, welcome to back our channel. ఇప్పుడు ఎక్కువగానే చలి ఉంటుంది కదండి. పొద్దున లేచి పాత్రలు క్లీన్ చేయడం అంటే ఒక పెద్ద పని అనుకుంటామండి. ఈరోజు ఈజీ ట్రిక్స్ చూపిస్తున్నానండి. ఈ ట్రిక్స్ నుంచి మీరు ఎన్ని పాత్రలు ఉన్నా కూడా నిమిషంలో కడగవచ్చండి. ఆ టిప్స్ అవి ఏమో అని చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్ నెంబర్ 1 అండి. చూడండి, వాటర్ బాటిల్స్లో ఒక విధంగా స్మెల్ వస్తుందండి. మనం డైలీ యూజ్ చేస్తుంటాం కదండి, పిల్లలకు స్కూల్కు నీళ్ళు పంపిస్తాం కదండి. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే వీక్లీ ఒకసారి అయినా దాని లోపల కొన్ని వేడి నీళ్ళు తీసుకోవాలండి. నేను ఇక్కడ 2 బాటిల్స్లో వేడి నీళ్ళు తీసుకుంటున్నానండి. మీ ఇంట్లో ఎన్ని బాటిల్స్ ఉంటే అన్ని బాటిల్లో వేడి నీళ్ళు తీసుకోండి. కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి. అంటే బజ్జీ బొండలకు యూజ్ చేస్తాం కదండి, ఆ సోడాని కొద్దిగా వేయండి 2 బాటిల్స్లో. వేసుకున్న తర్వాత బాగా షేక్ చేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా షేక్ చేయండి. షేక్ చేసిన తర్వాత కొద్దిసేపు వదిలేయండి. నీట్గా వాష్ చేసుకోండి. తర్వాత మీరు నార్మల్గా ఉండే ట్యాప్ వాటర్తో కడిగి యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అండి. ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ 2 అండి. పచ్చిమిరపకాయలు తెస్తాం కదండి. తెచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టాలంటే వెనకాల తుటము ఉంటుంది కదండి, అది తీస్తామండి. అది తీసి మనము డస్ట్బిన్లోకి పారేస్తాం కదండి. అవి ఇక ముందు పారేయకుండా మీరు ఏం చేయాలంటే నీళ్ళలో వేయండి ఈ విధంగా అండి. ఆ నీళ్ళలో వేసి కొద్దిసేపు వదిలేయండి. తర్వాత ఆ నీళ్లను తొటం నానబెట్టారు కదండి, ఆ నీళ్లను మీ చెట్లకు అంతా స్ప్రే చేయండి. ఈ చలికి అంతూ ఎక్కువగానే మంచిదండి, ఫంగస్ రాకుండా ప్రొటెక్ట్ చేస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ 3 అండి. చూడండి, చలికాలంలో అంటూ పాత్రలు కడగడం అంటే ఆడవాళ్లకు పెద్ద పని అనుకుంటామండి. మీరు పాత్రలు కడిగే టైంలో ఫస్ట్ కొన్ని వేడి నీళ్ళు వేయండి పాత్రలకు అంతా. ఈ విధంగా పాలిథిన్ కవర్ ఉంటుంది కదండి, అవి మీ చేతులకు వేసుకోండి. గ్లౌజ్ ఉంటే గ్లౌజ్ అయినా వేసుకోవచ్చండి. చూడండి, నేను ఈ విధంగా కవర్ వేసుకున్నానండి, క్లీన్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఎక్కువగా చలి ఉంది కదండి, పాత్రలు కడగడానికి కాదండి, చల్లగా ఉండడం వలన ఈ విధంగా చేతులకు గ్లౌజ్ వేసుకున్నారు అంటే మీకు చల్లగా ఉండదండి. అన్ని పాత్రలు వాష్ చేసుకున్నానండి, సింక్ నిండా ఉండే పాత్రలన్నీ మీరే చూసారు కదండి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నానండి మీకు కవర్ తీసి. నా చేతులు డ్రైగానే ఉన్నాయండి, ఏమీ తేమ కాలేదండి, కవర్ వేసుకున్నాను కదండి, అందుకే అండి. చల్లగాను కూడా అనిపించలేదండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఒక టబ్ పాత్రలన్నీ కడిగేసుకున్నానండి. చూడండి, ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి. ఈ చలికి పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ ప్రతి ఒక్కరకు దగ్గు జలుబు కంట్రోల్కి రావాలంటే ఈ టిప్ ఇచ్చేయండి. చూడండి, నేను ఇక్కడ అజ్వైన్ పౌడర్ ఒక స్పూన్ అంతా వేసుకున్నానండి. అందులోనే బెల్లం వేసుకున్నానండి.
ఇది బాగా మరగనివ్వాలండి. మీరు బయట నుంచి మెడిసిన్ తెచ్చి వేసుకుంటారు కదండి, దానికి బదులు ఇంట్లోనే మనం రెడీ చేసుకోవచ్చండి ఈ విధంగా అండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ను మనం ఆఫ్ చేసుకుందామండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక చిటికెడు అంతా ఉప్పు వేసుకోవాలండి. చూడండి ఈ విధంగా అండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వడగట్టి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తాగవచ్చండి. ఇది దగ్గు జలుబు అంతా వెళ్తుందండి. నైట్ టైంలో తాగి పడుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.